ఆయనో దేవదూత, కారణ జన్ముడు అని కొందరంటారు. ఎక్కడో హిమాలయాల్లో ఉండాల్సినోడు ప్రజలను పాలిస్తున్నాడని మరికొందరు చెబుతుంటారు. ఇక ఆయనేమో జీవితంలో ఎక్కాల్సిన మెట్లన్నీ ఎక్కేశా, ఇక నా లక్ష్యం నెరవేర్చే వరకు ఆ భగవంతుడు కూడా నన్ను పైకి పిలవడు అని వేదాంతం వల్లిస్తున్నాడు. ఈ భూమి మీద తానింకా చేయాల్సింది చాలా మిగిలి ఉందని, ఇంకో రెండు దశాబ్దాల పాటు అన్నీ తానే నడిపిస్తానని చెబుతున్నారు. ఏంటి, మీకింకా అర్థం కాలేదా నేను ఎవరి గురించి చెబుతున్నానోనని? అదేనండి, మన దేశ ప్రధాని narendra modi గురించే ఇదంతా. ఆయనెందుకు ఇలా వ్యాఖ్యలు చేశారు? modi మాటల్లోని ఆంతర్యం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలే ప్రధాని నరేంద్ర మోదీకి చివరి ఎన్నికలు కానున్నాయని కమలం పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన వయసు ప్రస్తుతం డెబ్బై నాలుగేళ్లు. మూడోసారి bjp గెలిచి అధికారంలోకి వస్తే ఆయన ఐదేళ్ల పాటు పీఎంగా కొనసాగితే మాత్రం అప్పుడు ఆయనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వస్తాయి. ఈ క్రమంలోనే మోదీకి వయసు మీద పడటంతో ఆయనకు ఛాన్స్ ఉండదని చెబుతున్నారు. bjp సిద్ధాంతాల ప్రకారం పార్టీలో డెబ్బై ఐదేళ్ల వరకు మాత్రమే ఉంటారు, తర్వాత రిటైర్ అవ్వాల్సిందే. మరి మోదీకి మినహాయింపు ఉంటుందా అనేదే సర్వత్రా చర్చ సాగుతుంది. ఈ క్రమంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ప్రధాని modi ఇంకో రెండు దశాబ్దాల పాటు రాజకీయాల్లోనే ఉంటానని చెప్పటం సంచలనంగా మారింది. అంటే ఇంకో ఇరవై ఏళ్ల వరకు యాక్టివ్ పాలిటిక్స్ లో పాల్గొంటానని ఇండైరెక్ట్ గా చెప్పేశారాయన. అంటే bjp మరో ఇరవై ఏళ్లు అధికారంలో ఉండేలా ప్రణాళిక రచించారు modi. అందుకే చరిత్రలో నిలిచిపోయేలా నిర్ణయాలు ఉంటాయని ఇండికేషన్స్ ఇస్తూ వస్తున్నారాయన. ఎన్డీఏ ప్రభుత్వం చేసిన సంక్షేమ ఫలాలే తమను గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు ప్రధాని modi. చార్ సౌ పార్ నినాదం బీజేపీది కాదని, అది ప్రజల నుంచి వచ్చిందని వెల్లడించారు. గత ఐదేళ్ల పాలనలో అనేక అద్భుతాలు చేశామని తెలిపారు. ప్రపంచంలోనే భారత్ వేగంగా అభివృద్ధి చెందుతుందని, అన్ని రంగాల్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుందని, అందుకే మిత్రపక్షాల నుంచి తమకు ఫుల్ సపోర్ట్ ఉందని తెలిపారు. తాము నాలుగు వందల సీట్ల బలాన్ని ఎప్పుడో క్రాస్ చేశామన్న modi, బలమైన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే కావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నట్లు వెల్లడించారు. ఇక తనపై తరచూ విమర్శలు చేసే విపక్ష నేతలకు తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు narendra modi. ఎన్నికల సంఘం అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడం లేదని కాంగ్రెస్ చేసిన విమర్శలపై స్ట్రాంగ్ గా రియాక్ట్ అయిన ప్రధాని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ హత్యకు గురైనప్పుడు అప్పటి ఎన్నికల కమిషనర్ టిఎన్ శేషన్ పోలింగ్ ను ఇరవై రెండు రోజుల పాటు వాయిదా వేశారని గుర్తు చేశారు. అది సమాన అవకాశాల కిందకు వస్తుందా అని ప్రశ్నించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా శేషన్ అద్వానీపై పోటీ చేశారని గుర్తు చేశారు. ఢిల్లీ, జార్ఖండ్ సీఎంలను తాను జైలుకు పంపలేదని, కోర్టులే పంపాయని చెప్పుకొచ్చారు modi.
ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని కూకటి వేళ్లతో పెకిలిస్తామన్నారు ప్రధాని modi. అది ఏ రూపంలో ఉన్నా సహించేది లేదని తేల్చి చెప్పారు. యూపీఏ పదేళ్ల పాలనలో ఈడీ ముప్పై నాలుగు లక్షల రూపాయలు పట్టుకుందని, అవి పిల్లాడి స్కూల్ బ్యాగ్లో కూడా రావన్నారు. తన పదేళ్ల పాలనలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు పట్టుకుందని, వాటిని తరలించడానికి డెబ్బై టెంపోలు కావాలని modi పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగులో అవినీతిని అంతం చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చానని, ఆ విషయంలో ఎంత పెద్దవాళ్లైనా వదిలేది లేదని స్పష్టం చేశారు. కేజ్రీవాల్ ప్రభుత్వం చిన్నపిల్లల చేత కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్తో పెద్ద ఎత్తున మద్యం తాగించేందుకు ప్లాన్ చేసిందన్నారు modi. ఈ విధంగా తాను ఇంకో ఇరవై ఏళ్ల పాటు ప్రత్యక్ష రాజకీయాల్లోనే కొనసాగనున్నట్లు పరోక్షంగా చెప్పుకొచ్చారు modi. ఇక modi తాజా వ్యాఖ్యలపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. narendra modi మానసిక స్థితి సరిగ్గా లేదని, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియడం లేదని కౌంటర్ ఇచ్చారు. ఎవరెన్ని కుట్రలు పన్నినా కేంద్రంలో ఇండియా కూటమి గెలుపును ఎవరూ ఆపలేరని తేల్చి చెప్పారు కాంగ్రెస్ రాకుమారుడు రాహుల్ గాంధీ. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విమర్శలు ప్రతి విమర్శలు ఎలానూ ఉంటాయి. కాకపోతే modi చేసిన సంచలన వ్యాఖ్యల వెనుక వ్యూహం ఏమై ఉంటుందా అని ప్రతిపక్ష నేతలు తెగ ఆలోచిస్తున్నారు. మరి modi చెబుతున్నట్లుగా మరో రెండు దశాబ్దాల పాటు ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారో లేదో అన్నది వేచి చూడాలి.